Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. So ఇవాళ అయితే మనకి చపాతీలు చాలా మెత్తగా మృదువుగా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక బౌల్లో మనం ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని మనం దేంతో అయితే తీసుకున్నామో అందులో హాఫ్ వరకు పెరుగు, అలాగే కా చిటికెడు ఉప్పు, చిటికెడు సోడా, కాస్తంత చక్కెర వేసుకొని మనం ఆ పెరుగుతోనే పిండి అంతా ముందుగా పిండిలో పెరుగు మొత్తం కలిసేలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత అందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ మనం సాఫ్ట్ మెత్తని పిండి ముద్దలా చేసుకోవాలి. సో పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉండాలి. మనం చపాతీ చేసుకునే పిండి కన్నా ఇంకాస్త మెత్తగా ఉండాలి. సో అలా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, మెత్తగా వస్తాయి. సో అలా మంచిగా నా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా సాఫ్ట్గా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా తడిబట్ట వేసుకున్నా పర్లేదు, లేదా ప్లాస్టిక్ కవర్ చుట్టూరా ఎయిర్ పోకుండా పెట్టుకున్నా పర్లేదు. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మనం చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో అలా రౌండ్గా చేసుకొని పెనం పైన వేసుకొని రెండు వైపులా అంతా మంచిగా కాల్చుకోవాలి. సో రౌండ్గా తిప్పుకుంటూ అన్ని వైపులా కాల్చుకున్నామంటే చపాతీ కూడా చాలా బాగా పొంగుతుంది, అలాగే సాఫ్ట్గా ఉంటుంది. మనం టీవీలో అయితే ఎలా చూస్తామో అలా పొంగింది నాకైతే. సో నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching.